ప్రియమైన ప్రేక్షకులందరికీ నమస్కారం. Daily jathakam యూట్యూబ్ ఛానల్కు మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం వృశ్చిక రాశివారికి సంబంధించిన ముఖ్యమైన రాశి ఫలితాలను తెలుసుకోబోతున్నాం. రాబోయే రోజుల్లో మీ జీవితం ఏ దిశగా సాగబోతోంది? మీకు అనుకూలమైన అవకాశాలు ఏవి? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అదృష్టం ఎక్కడ వరకు కలిసి వస్తుంది అనే విషయాలను పూర్తిగా, స్పష్టంగా, ఇంతమంది రాసినట్టుగా వివరంగా చెప్పబోతున్నాం. మీరు ఈ వీడియోను చివరి వరకు చూసినట్లయితే మీ భవిష్యత్తుపై ఒక స్పష్టమైన అవగాహన కలిగి ముందుకు వెళ్ళగలుగుతారు. కాబట్టి వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మా Daily jathakam ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. అప్పుడు ప్రతిరోజు వచ్చే తాజా రాశి ఫలితాలు, జాతక విశేషాలు మీకు వెంటనే చేరుతాయి.
వృశ్చిక రాశి వారికి ఈ తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు ఈ నాలుగు రోజుల కాలం మొత్తం చూస్తే మీలో దాగి ఉన్న ఆత్మవిశ్వాసం ఒక్కసారిగా వెలుగులోకి వచ్చే సమయంగా చెప్పుకోవచ్చు. గత కొంతకాలంగా మీ ప్రయత్నాలకు సరైన గుర్తింపు రాకపోయినా ఇప్పుడు పరిస్థితులు మీకు అనుకూలంగా మారుతూ మీరు చేసే పనుల్లో స్పష్టత, ధైర్యం, నిర్ణయాత్మకత పెరుగుతాయి. ముఖ్యంగా ఉద్యోగం చేస్తున్న వారికి పై అధికారులతో మాట్లాడే అవకాశం, మీ ప్రతిభను చూపించే సందర్భాలు వస్తాయి. మీ మాటకు విలువ పెరిగి బాధ్యతలు కూడా పెరిగే సూచనలు ఉన్నాయి. వ్యాపారం చేస్తున్న వారికి కొత్త ఆలోచనలు, కొత్త ఒప్పందాలు లేదా పాత ఖాతాదారులతో మళ్లీ సంబంధాలు బలపడే అవకాశం ఉంది. అయితే ఈ నాలుగు రోజుల్లో ఒక ముఖ్యమైన విషయమేమిటంటే, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ప్రతి విషయాన్ని రెండుసార్లు ఆలోచించి ముందుకు వెళ్లడం చాలా అవసరం. ఎందుకంటే చిన్న పొరపాటు కూడా పెద్ద సమస్యగా మారే అవకాశాలు ఉన్నాయి. మీరు గతంలో వాయిదా వేసుకున్న పనులు, భయంతో లేదా సందేహంతో పక్కన పెట్టిన నిర్ణయాలు ఇప్పుడు మళ్లీ మీ ముందుకు వస్తాయి. వాటిని ధైర్యంగా ఎదుర్కొంటే విజయం మీ వైపే ఉంటుంది. సహోద్యోగులు లేదా మీ చుట్టూ ఉన్న వారి నుంచి సహకారం లభించినా మీ రహస్యాలు, భవిష్యత్ ప్రణాళికలు అందరికీ చెప్పకుండా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ కాలంలో మీరు చూపించే క్రమశిక్షణ, బాధ్యతాయుతమైన ప్రవర్తనే మీకు మంచి పేరు తీసుకువచ్చి రాబోయే రోజులకు బలమైన పునాది వేస్తుంది. కాబట్టి ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. కానీ అహంకారానికి చోటివ్వకుండా వినయంగా వ్యవహరిస్తే ఈ నాలుగు రోజులు మీ జీవితంలో ఒక మంచి మలుపుగా మారుతాయి.
ఈ నాలుగు రోజులలో ఆర్థిక పరిస్థితి విషయంలో మిశ్రమ ఫలితాలు కనిపిస్తాయి. ఒకవైపు ఆదాయం పెరిగే అవకాశాలు, అదనపు లాభాలు లేదా అనుకోని రూపంలో డబ్బు చేతికి వచ్చే సూచనలు ఉన్నప్పటికీ, మరోవైపు ఖర్చులు కూడా అదే స్థాయిలో పెరిగే అవకాశం ఉంది.
ముఖ్యంగా కుటుంబ అవసరాలు, ఇంటి మరమ్మతులు, వాహనం, ఆరోగ్యం లేదా పిల్లల చదువుకు సంబంధించిన ఖర్చులు అకస్మాత్తుగా రావచ్చు. అందువల్ల డబ్బును ఎలా వినియోగించాలో ముందే ప్రణాళిక చేసుకోవడం చాలా అవసరం. ఈ రోజుల్లో అప్పులు తీసుకోవడం లేదా ఎవరికైనా పెద్ద మొత్తంలో డబ్బు ఇవ్వడం విషయంలో కాస్త జాగ్రత్త వహించాలి. ఎందుకంటే తిరిగి రావడంలో ఆలస్యం జరిగే సూచనలు ఉన్నాయి. గతంలో ఇచ్చిన అప్పులు లేదా నిలిచిపోయిన చెల్లింపులు ఈ నాలుగు రోజుల్లో తిరిగి అందే అవకాశం కూడా కనిపిస్తోంది. అయితే వచ్చిన డబ్బును వెంటనే ఖర్చు చేయకుండా భవిష్యత్తు అవసరాల కోసం కొంత మొత్తాన్ని దాచుకోవడం మంచిది. వ్యాపారస్తులకు పెట్టుబడులు పెట్టే ముందు అనుభవమున్నవారి సలహా తీసుకుంటే నష్టాలను తప్పించుకోవచ్చు. షేర్లు, రిస్కున్న పెట్టుబడులు ఈ సమయంలో కొంత ప్రమాదకరంగా ఉండవచ్చు కాబట్టి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకపోవడం మంచిది. మొత్తానికి ఈ నాలుగు రోజుల్లో డబ్బు మీ చేతిలో నిలవాలంటే క్రమశిక్షణ, ఆలోచనతో కూడిన ఖర్చులు, అవసరం లేని విలాసాలకు దూరంగా ఉండడమే మీకు ఆర్థికంగా స్థిరత్వాన్ని ఇస్తుంది.
ఈ నాలుగు రోజులలో కుటుంబ మరియు వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు ఎక్కువ ప్రాధాన్యం సంతరించుకుంటాయి. ఇంట్లో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు, మాటపోడులు వచ్చే అవకాశమున్నప్పటికీ అవి పెద్ద సమస్యలుగా మారకుండా మీరు వ్యవహరించే తీరుపైనే అన్నీ ఆధారపడి ఉంటాయి. ముఖ్యంగా మీ మాటల్లో కాస్త ఆవేశం, తొందర కనిపిస్తే పరిస్థితులు ఉద్రిక్తంగా మారవచ్చు. కాబట్టి సహనం, వినయం చాలా అవసరం. తల్లిదండ్రులు లేదా పెద్దల ఆరోగ్యం విషయంలో కాస్త శ్రద్ధ పెట్టాల్సిన పరిస్థితి రావచ్చు. చిన్న సమస్యలున్నా సమయానికి చూసుకుంటే పెద్ద ఇబ్బందులు రాకుండా నివారించవచ్చు. కుటుంబ సభ్యులతో కలిసి కూర్చుని మాట్లాడే అవకాశాలు, పాత విషయాలు క్లియర్ చేసుకునే సందర్భాలు కూడా ఈ రోజుల్లో వస్తాయి. ఆస్తి, భూమి లేదా కుటుంబ ఆర్థిక విషయాలపై చర్చలు జరిగే సూచనలు ఉన్నాయి. వాటిలో మీ అభిప్రాయాన్ని శాంతిగా, స్పష్టంగా చెప్పగలిగితే అనుకూల ఫలితాలు పొందే అవకాశముంది. దూరంగా ఉన్న బంధువుల నుంచి సమాచారం లేదా అకస్మాత్తుగా కలుసుకునే అవకాశం కూడా కనిపిస్తోంది. మొత్తానికి ఈ నాలుగు రోజుల్లో కుటుంబంలో శాంతి, సౌఖ్యం నిలవాలంటే మీరు చూపించే ఓర్పు, అర్థం చేసుకునే స్వభావమే కీలకంగా మారుతుంది. మీరు ఒక్క అడుగు వెనక్కి వేసి మాట్లాడితే అనేక సమస్యలు తేలికగా పరిష్కారమయ్యే కాలమిది.
వృశ్చిక రాశివారికి ఈ తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు ఈ నాలుగు రోజులలో ప్రేమ, దాంపత్య జీవితం మరియు భావోద్వేగాలకు సంబంధించిన అంశాలు బలంగా ప్రభావితం చేస్తాయి. ప్రేమలో ఉన్నవారికి ఒకవైపు సన్నిహితత పెరిగే అవకాశాలు కనిపిస్తాయి, కానీ మరోవైపు చిన్న అపార్థాలు కూడా చోటు చేసుకునే సూచనలు ఉన్నాయి. మీ మనసులో ఉన్న మాటలను దాచిపెట్టకుండా సరైన సమయంలో సరైన విధంగా చెప్పగలిగితే సంబంధం మరింత బలపడుతుంది. అవసరమైన అనుమానాలు, అహంకారం లేదా అధిక అంచనాలు సంబంధంలో చీలికలు తెచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి జాగ్రత్త అవసరం. వివాహితుల విషయంలో జీవిత భాగస్వామితో సమయం గడపడం, పాత జ్ఞాపకాలను పంచుకోవడం ద్వారా పరస్పర అవగాహన పెరుగుతుంది.
చిన్న మాటల తగాదాలు వచ్చినా వాటిని పెద్దదిగా చేసుకోకుండా వెంటనే పరిష్కరించుకుంటే ఇంట్లో శాంతి నిలుస్తుంది. వివాహం కాని వారికి ఈ రోజుల్లో మంచి పరిచయం లేదా ప్రతిపాదన వచ్చే అవకాశం ఉంది. అయితే తొందరపడి నిర్ణయం తీసుకోకుండా ఆ వ్యక్తి స్వభావం, కుటుంబ పరిస్థితి అన్నీ బాగా తెలుసుకున్న తర్వాత ముందుకు వెళ్లడం మంచిది. గత ప్రేమ సంబంధాలకు సంబంధించిన విషయాలు మళ్లీ గుర్తుకు రావచ్చు, లేదా పాత వ్యక్తి నుంచి సందేశం వచ్చే సూచనలు కూడా ఉన్నాయి. అప్పుడు భావోద్వేగాలకు లోనవ్వకుండా వాస్తవ పరిస్థితిని బట్టి నిర్ణయం తీసుకోవడం మీ భవిష్యత్తుకు మంచిది. మొత్తానికి ఈ నాలుగు రోజుల్లో ప్రేమ జీవితం సాఫీగా సాగాలంటే నమ్మకం, ఓర్పు, పరస్పర గౌరవమే మీకు పెద్ద బలంగా మారుతుంది.
ఈ నాలుగు రోజులలో ఆరోగ్య విషయాలు కొంత జాగ్రత్త కోరుకుంటాయి. పెద్ద అనారోగ్య సూచనలు కనిపించకపోయినా శారీరక అలసట, శక్తిలోపం, తలనొప్పి, నిద్రలేమి లేదా మానసిక ఒత్తిడి వంటి చిన్న సమస్యలు ఎక్కువగా బాధించే అవకాశం ఉంది. పని ఒత్తిడి లేదా కుటుంబ బాధ్యతల వల్ల మీకు సరైన విశ్రాంతి దొరకకపోవచ్చు. కాబట్టి ఈ రోజుల్లో మీ ఆరోగ్యాన్ని మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఆహార నియమాలు పాటించడం చాలా అవసరం. ఎక్కువ మసాలా, నూనె పదార్థాలు తగ్గించి తేలికగా జీర్ణమయ్యే ఆహారం తీసుకుంటే మంచిది. నీరు తగినంతగా తాగకపోతే శరీరంలో నీరసం పెరిగే అవకాశం ఉంది. అలాగే ప్రయాణాలు చేసేవారు లేదా వాహనాలు నడిపేవారు కాస్త జాగ్రత్తగా ఉండాలి. చిన్న గాయాలు లేదా తొందరపాటు వల్ల ప్రమాదాలు జరిగే సూచనలు ఉన్నందున అప్రమత్తత అవసరం. పాత జబ్బులున్నవారు ఈ నాలుగు రోజుల్లో వైద్య సలహా తీసుకోవడం మంచిది. వ్యాయామం, యోగా, ధ్యానం లాంటి అలవాట్లు మీకు మానసిక ప్రశాంతతను అందించి ఆరోగ్యాన్ని సమతుల్యంగా ఉంచుతాయి. మొత్తానికి ఈ కాలంలో మీ శరీరమిచ్చే సంకేతాలను గుర్తించి సమయానికి స్పందిస్తే ఆరోగ్య సమస్యలు దూరంగా ఉండి మీరు ఉత్సాహంగా ముందుకు సాగగలుగుతారు.
వృశ్చిక రాశివారికి ఈ తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు ఈ నాలుగు రోజులలో ఆధ్యాత్మికత, అదృష్టం మరియు అంతర్గత శక్తి బలపడే కాలంగా కనిపిస్తోంది. గత కొంతకాలంగా మీ మనస్సును కలవరపెట్టిన సందేహాలు, భయాలు ఈ రోజుల్లో క్రమంగా తగ్గుతూ ఒక స్పష్టత కలిగే అవకాశం ఉంది. ఉదయం లేవగానే దైవస్మరణ చేయడం, ఇష్టదైవాన్ని ధ్యానించడం లేదా మంత్రజపం చేయడం వలన మానసిక ప్రశాంతతతో పాటు మీ పనుల్లో ఏకాగ్రత పెరుగుతుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు లేదా కొత్త పనులు ప్రారంభించే ముందు దేవాలయ దర్శనం చేయడం లేదా పెద్దల ఆశీర్వాదం తీసుకోవడం మీకు అదృష్టాన్ని తెచ్చిపెట్టే సూచనలున్నాయి. ఈ కాలంలో మీకు అనుకోని సహాయం, సరైన సమయంలో సరైన వ్యక్తి సహకారం లభించడం వంటి సంఘటనలు జరగవచ్చు. అవి మీకు దైవకృప ఉందనే భావనను కలిగిస్తాయి. పూజలు, వ్రతాలు, దానధర్మాలు చేయాలనే ఆలోచన కలగవచ్చు మరియు అవి చేసినప్పుడు మనస్సుకు తృప్తి లభిస్తుంది.
గతంలో చేసిన మంచి పనుల ఫలితం ఇప్పుడు ఏదో ఒక రూపంలో మీకు తిరిగి వస్తుంది. అయితే అహంకారం, నెగటివిటీకి దూరంగా ఉండి వినయంగా వ్యవహరిస్తే అదృష్టం పూర్తిగా మీ వైపు మొగ్గు చూపుతుంది. మొత్తానికి ఈ నాలుగు రోజుల్లో మీ అంతర్గత శక్తిని నమ్ముకుని ముందుకు సాగితే దైవబలంతో అనేక అడ్డంకులు తొలగిపోయి జీవితం మరింత సాఫీగా సాగుతుంది. ఇలా ఈరోజు వృశ్చిక రాశి వారికి సంబంధించిన పూర్తి రాశి ఫలితాలను మీకు వివరంగా తెలియజేశాం. ఈ తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు ఈ నాలుగు రోజులలో మీ జీవితంలో వచ్చే మార్పులు, అవకాశాలు, జాగ్రత్తలు అన్నీ మీరు ముందుగానే తెలుసుకుని సరైన నిర్ణయాలు తీసుకుంటే తప్పకుండా మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఈ సమాచారం మీకు ఉపయోగపడింది అని అనిపిస్తే వీడియోకు లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో ఈ వీడియోను షేర్ చేయడం మర్చిపోకండి. మా Daily jathakam యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ఆన్ చేస్తే ప్రతిరోజూ వచ్చే తాజా రాశి ఫలితాలు, ప్రత్యేక జాతక విశేషాలు మీకు ముందుగా అందుతాయి. మరిన్ని ఆసక్తికరమైన జాతక వివరాలతో మళ్లీ త్వరలో కలుద్దాం. అప్పటి వరకు మీ జీవితంలో శాంతి, ఆరోగ్యం, అదృష్టం ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు. నమస్కారం.